జై గురుదత్త. అందరికీ శుభోదయం. చాలా రోజులు అయిపోయింది, దత్త దర్శనాలు వెళ్ళే అవకాశం కలగలేదు. ఇవాళ చేయి నొప్పి కాస్త ఫిజియోథెరపీ తర్వాత నయంగా ఉండడంతో, అందులోనూ రేపు తొలి ఏకాదశి, దేవశయన ఏకాదశి, వచ్చేది గురు పౌర్ణమి గనక దత్త దర్శనాలు చేసొద్దాం రండి.
ఈరోజు మనం ఏదైతే దత్తక్షేత్రం దర్శనానికి వెళ్తున్నామో ఆ క్షేత్రానికి ఒక మహాదత్తభక్తురాలికి కొంత అనుబంధం అనేది ఉంది. అది ఏ రకంగా అనేది తర్వాత వీడియోలో చూద్దాం. కానీ ముందుగా వారిని మనం స్మరించుకోవాలి. ఎందుకు అనంటే వారు పోయిన సంవత్సరం ఇదే నెలలో దత్తైక్యం చెందేంత వరకు కూడా ఈ క్షేత్రం అభివృద్ధి జరిగితే చూడాలని ఆకాంక్షించడమే కాకుండా తమ వంతు ధన సహాయం కూడా అందజేసినటువంటి మహానుభావులు. వారు ఎంతటి దత్తభక్తులు అంటే సాక్షాత్తు భట్టు మహారాజు గారి చేత ఆశీర్వదింపబడినటువంటి వారు. ప్రతి నెల కూడా నియమం తప్పకుండా గాణగాపుర క్షేత్రానికి వెళ్ళి పౌర్ణమి నాడు అక్కడ అన్నదానం చేసి వచ్చేవారు. అంతేకాకుండా వారు ప్రతి సంవత్సరము అనఘాష్టమి నాడు 108 మంది దంపతులను పిలుచుకొని అనఘావ్రతం చేసి వారందరికీ కూడా భోజన దక్షిణ తాంబూలాదులిచ్చి గురుచరిత్రల పుస్తకాలు పంపిణీ చేసి వారి ఆశీర్వాదం పొంది వారిని గౌరవంగా సాగనంపుతూ ఉండేవారు. నేను ఎప్పుడు వారి ఇంటికి వెళ్ళినా కూడా సొంత తమ్ముళ్లాగా నన్ను ఆదరించేవారు. దత్త మార్గంలో నాకేదైనా ఎప్పుడైనా ఏవైనా అనుమానాలుంటే నిర్భయంగా వారి దగ్గరికి వెళ్ళి ఆ విషయమై చర్చించి వారి ఒపీనియన్ కూడా తీసుకొని తర్వాతనే కొన్నిసార్లు కొన్ని పనులు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. వారిని ఒక్కసారి స్మరించి ఆ తర్వాత క్షేత్రానికి వెళ్దాం. వారి పేరు పద్మగారు. అందరం కూడా అభిమానం కొద్దీ పద్మక్క అని పిలుచుకునేవారము. శ్రీ విరివింటి రాఘవేంద్ర శర్మ గారి ధర్మపత్ని వీరు, మహాదత్తభక్తురాలు. గురుచరిత్రల విషయంలో వీరు చదవనటువంటి పుస్తకం లేదు, వీరు దర్శించినటువంటి మహనీయులు లేరు.
ఆ దత్తాత్రేయుల వారు వీరి ఆత్మకు శాంతిని చేకూర్చి తమలో ఐక్యం చేసుకోవలసిందిగా దత్తాత్రేయుని వారిని ప్రార్థిస్తూ ముందుకు వెళ్దాం రండి.
kurnool చేరుకున్నాం. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఇది ఏటిగడ్డ ప్రాంతం అని తుంగభద్ర తీరానికి వెళ్ళాలి. గల్లీలు చూస్తున్నారు కదా, ఇందులో కారు వెళ్ళడం చాలా కష్టం. టూ వీలర్లు తప్ప నాకు ఎక్కడ కార్లు కనబడట్లేదు. అయినా కూడా తప్పదు, దత్తుడిని దర్శనం చేసుకోవాలి. ఆ ముందు స్కూటీ మీద నల్ల టీషర్ట్ వేసుకొని వెళ్తున్న వ్యక్తి కాంతారావు గారు పంపించారు. మనకు మార్గం తెలియదు గనక అతన్ని వెంబడించి వెళ్ళాలి. కాకపోతే చూస్తున్నారు కదా ఎలా ఉందో పరిస్థితి, అది సంగతి.
చెన్నకేశవ భద్రావతి భావనారాయణ స్వామి. అందుకే మనం కంగారు, మనం ఇద్దరమే వస్తే మాత్రం కంగారు అయ్యేదేమో.
అరే ఏమరా
సీతారామాంజనేయ స్వామి దత్తాత్రేయ సహిత శ్రీకృష్ణ దేవాలయం.
శ్రీకృష్ణ దేవాలయం.
ఆఫ్ చేయనా? ఆఫ్ చేస్తా.
నేను ఫోన్ చేసి ఇక్కడ అందరు ఊరికి వెళ్ళిపోయారు.
ఓకే.
సరే సరే, ఇంకా నాకు ఈ బాబా పని పెట్టినాడు, ఇది కంపల్సరీ పోవాలని ట్రాఫిక్ జల్దీ వచ్చినాను.
ఇది శ్రీకృష్ణ మందిరమా?
అంటే శ్రీకృష్ణుని దేవాలయం దత్తాత్రేయ టెంపులే.
దత్తాత్రేయ టెంపుల్.
శ్రీకృష్ణుది kurnool టౌన్లో ఊరేగింపు ఇక్కడి నుంచి జరుగుతుంది.
ఓకే ఓకే.
వినాయకుడిది వచ్చి రాంపట్ల దేవాలయం నుంచి జరుగుతుంది ఊరేగింపు.
ఓకే.
ఫస్ట్ ఆ విగ్రహం వెళ్తూనే పెడతారు.
ఓకే. శ్రీ గురుదేవ దత్త, శ్రీ గురుదేవ దత్త.
లైఫ్లో వస్తాను సార్, ఒక్క నిమిషం సార్.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
కింద ఆంజనేయ స్వామి గుడి కదా సార్.
హనుమానంజనా సూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమిత విక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవశ్చ దర్పః. మీరు ఇక్కడ చూడండి, ఇది ఏకశిలా విగ్రహం. కింద హనుమంతుల వారు, పైన లక్ష్మణ సమేతంగా సీతారామచంద్రుల వారు విరాజితమై ఉన్నారు. అంటే లక్ష్మణుల వారు, సీతమ్మ వారు, రామచంద్రుల వారు, వీరు ముగ్గురిని హనుమంతుల వారు మోస్తున్న విధంగా ఉంది చూడండి.
ఆంజనేయ స్వామి చిక్కింది సార్ లోపల. అయితే
ఓకే, ఇది భూమిలో భూగర్భం నుండి వెలికి వచ్చినటువంటి హనుమంతుల వారి మూర్తి ఇక్కడ ధ్వజస్తంభం కింద వారిని ప్రతిష్టాపన చేశారు.
భూమి లోపల అక్కడ చిక్కితే
వీరు కాంతారావు గారు నాగసాయిబాబా దేవాలయానికి సేవ చేస్తారు.
సేవ చేస్తాం సార్. ఉన్నారు సార్.
ఓకే,
మహాలక్ష్మి అమ్మవారు సార్, పాతకాలంలో.
ఇది చూడండి, పురాతనమైనటువంటి లక్ష్మీదేవి యొక్క ఆలయం. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. చాలా పాతదండి ఇది ఈ ఆలయం. మీరు ఇక్కడ చూడొచ్చు, శ్రీ దత్తాత్రేయ సహిత దేవాలయమునకు దారి. నాగశిలలు కూడా ప్రతిష్ఠించారు ఇక్కడ, చూడవచ్చు. దత్తాత్రేయుల వారి దర్శనం చేద్దాం రండి. 2 నెలలుగా చేయి బాగాలేక మనం ఎక్కడికి కదలలేదు, ఇవాళ బయటకు వచ్చాం.
లైనేనా? వెళ్ళండి వెళ్ళండి. సార్ ఖాళీ పడుతుంది సార్, ఓపెన్ వస్తున్నాయా?
శైలు పంచబిల్వమా చూడు, మహాబిల్వమా ఇది.
వెళ్ళండి సార్ పైకి.
రాము.
మెట్లు ఇది ఒక కొండారెడ్డి బుద్ధి అని kurnool టౌన్లో రాజుల కోట ఉంది, అంత ఎత్తులో ఉంది. మీరు మెట్లు ఎక్కినారు కదా, ఇంకొక 10-15 అడుగులు కింద నది, ఈ నది ఇది
ఓ, ఇది నదియా?
తుంగభద్ర నది సార్.
తుంగభద్ర నది. అవును, అక్కడ కనపడుతుంది.
తుంగభద్ర ఇది కూడా నదే సార్. ఇది ఇదే
ఓకే, ఇదంతా నదేనా? ఓ, ఇక్కడి నుంచి నదేనా? నది ఒడ్డునుందా?
ఈ నది ఒడ్డున ఇక్కడ మెట్లు ఉండేది, అంటే ఒక 10 అట్లా మెట్లు.
ఓకే ఓకే ఓకే. ఆహా.
ఇక కింద దిగి మునులు తపస్సు చేస్తూ ఉండాలని ఒక మెట్లు.
ఓకే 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 ఓకే. ఇది తపోభూమి ఇది.
అవును సార్.
చూడండి, దత్తాత్రేయ స్వామి వారు ఎంత దివ్యమంగళ స్వరూపమో. kurnoolలోని ఇది ఏం మందిరం?
దత్తాత్రేయ స్వామి టెంపుల్, శ్రీకృష్ణ దేవాలయం అంటారు.
శ్రీకృష్ణ దేవాలయము, దత్తాత్రేయ స్వామి వారి దేవాలయం తుంగభద్రా నది ఒడ్డునే ఉంది.
లో
చాలా చక్కటి మూర్తి స్వామివారు.
గురు పౌర్ణమి, దత్త జయంతి ఇట్లా కార్యక్రమాలప్పుడు
ఏదన్నా కార్యక్రమం చెయ్యాలి కదా.
చేయాలా, అవి జరుగుతాయి సార్. దీంట్లో శ్రీనివాస్ సార్ కూడా పాల్గొంటుంటాడు. శ్రీనివాస్ సారు తర్వాత
మరి ఇప్పుడు ఇంతకీ గురు పౌర్ణమికి ఏం చేస్తామని అనుకుంటున్నా?
అదే ఇప్పుడు నిన్న మాట అన్నా సార్, నిన్న మాట అన్నా ఇంతవరకు జవాబు రాలే.
ఓకే.
భాస్కర్ అని ముగ్గురు జీతాలు ఇస్తా అంటే చూడు, వాళ్ళ కాడ నుంచి ఒక్కొక్కరికి 4-5 మార్లు ఫోన్ చేసిన, వాళ్ళ కాడ నుంచి ఏం జవాబు రాలే.
ఓకే. ఇప్పుడు ఈయన పూజారి గారు మళ్ళీ ఎన్ని గంటలకు వస్తాడు ఈయన?
పూజారి గురు పౌర్ణమికి ఉండడం లేదు సార్.
దర్శించుకున్నారు కదా kurnool Yetigadda ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ దత్తాత్రేయ స్వామి వారి దివ్యమంగళ ఆలయం ఇది, సనాతనం. ఎప్పుడైనా మీకు అవకాశం ఉండి ఈ మార్గంలో వస్తే ఇక్కడ వచ్చి దర్శనం చేసుకోండి, స్వామివారి ఆశీర్వాదం పొందండి. మళ్ళీ బెంగళూరులో గురు ఆరాధన ఉత్సవాలలో తిరిగి కలుసుకుందాం ఆ వీడియోతోటి. వీలైతే లైవ్ పెడతాను. అంతవరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. ద్రాం దత్తాత్రేయాయ నమః. జై గురుదత్త.